హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా ఇయర్స్ అయిపోయింది అనిపిస్తుంది నాకైతే వీడియో పెట్టేసి. షార్ట్ వీడియోస్ అయితే అప్పుడప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను, బట్ లెందీ వీడియో అనేది అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇది చాలా మంచి వీడియో, చాలా ఇంపార్టెంట్ వీడియో. మన లైఫ్లో ఎప్పుడైనా ఒకసారి చూడాల్సిన ప్లేస్ ఇది. ఇప్పుడు మనం ఉంది విల్లుంది తీర్థంలో ఉన్నామన్నమాట. ఈ విల్లుంది తీర్థము రామేశ్వరం నుంచి 7 కిలోమీటర్స్ అయితే దూరంలో ఉంటుంది. అండ్ ఈ రామేశ్వరం మీ అందరికీ తెలిసిందే, తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అండ్ ఈ బావి నేనైతే ఇప్పుడు ఏదైతే మీకు విల్లుంది తీర్థంలో ఒక బావి చూపించబోతున్నానో అది హిస్టరీలోనే ఒక చరిత్ర అన్నమాట. హిస్టరీలో ఒక మంచి ప్లేస్ ఉంది దానికి. అండ్ ఈ బావి కోసం నేను రామేశ్వరం వెళ్ళిన తర్వాత అందరినీ అడిగి ఎలా అయినా సరే ఇది చూడాలి, మీకు చూపించాలి అనే థాట్ తోటైతే నేను ఈ వీడియో తీస్తున్నాను. యాక్చువల్గా ఇది నేను లాస్ట్ ఇయర్ దసరాలో వెళ్ళాను నేను ఈ ట్రిప్కి, బట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే నాకు అసలు కుదరలేదు పెట్టడానికి. సో మంచి వీడియోస్ అయినా పోస్ట్ చేస్తే మీ వరకు రీచ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో నేను మీకు మళ్ళీ ఇలా మన ఛానల్లో అయితే నేను మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇది చూడండి, వాళ్ళని వీళ్ళని అడుగుతూ మొత్తానికైతే మేము విల్లుంది తీర్థంకి అయితే చేరామన్నమాట. దీని స్టోరీ నేను మీకు ఇప్పుడు చెప్తానండి. లంకలో యుద్ధం అయినప్పుడు రాములు వారు రావణ్ణి చంపేసిన తర్వాత సీతమ్మ గారిని తీసుకొని రామేశ్వరం చేరుకుంటారు. రామేశ్వరం చేరుకున్న తర్వాత అక్కడ సముద్రం దగ్గర ఒక శివలింగాన్ని చేసి రావణ్ణి చనిపోయారు కాబట్టి ఆ పాపం తొలగించుకోవడానికి కొన్ని పూజలు అవైతే చేశారు. చేసిన తర్వాత అయోధ్యకి వెళ్ళే దారిలో ఈ సముద్రం కూడా వస్తుందన్నమాట. అప్పుడు ఆ దారి మధ్యలో సీతమ్మ దేవికి దాహం వేస్తుంది. సీతమ్మ దేవితో పాటు ఉన్న వానర సైన్యానికి వాళ్ళందరికీ దాహం వేస్తే అప్పుడు ఆ సముద్రం మధ్యలో మనకి ఎక్కడ మంచినీళ్ళు దొరకక అప్పుడు రాములు వారు ఒక బాణం అయితే వేశారండి. ఆయన దివ్య శక్తులతోటి ఒక బాణంని సముద్రంలోకి వేస్తే అక్కడ ఒక చిన్న హోల్ లాగా అయ్యి ఓన్లీ ఎక్కడైతే ఆ బాణం వేశారో అక్కడ వరకే డ్రింకింగ్ వాటర్ వచ్చిందనమాట. సో ఇదండి, మేమైతే ఇలా చేరుకున్నాము. ఇక్కడ నుంచి అయితే మనం అక్కడ వరకు నడవాలి. సో ఒకసారి వెళ్దాం ఆ దగ్గరికి.
ఇది సముద్రం వెనక ఇదంతా బే ఆఫ్ బెంగాల్ ఓషన్ అండి. ఈ బే ఆఫ్ బెంగాల్ ఓషన్ మిడిల్లో ఇప్పుడు మనం ఎంత దూరం అయితే నడిచామో చూసారు కదా, ఎగ్జాక్ట్గా సముద్రం మధ్యలో వేశారనమాట ఆ బాణము. అండ్ ఈ బావి ఈ వేసినప్పుడు ఇలా అయితే లేదు, తర్వాత ఇలా కన్స్ట్రక్ట్ చేశారనమాట ప్రొటెక్షన్ కోసం. అండ్ మోర్ ఓవర్ అంత జనం ఎక్కువ ఫ్లో ఉండటం వల్ల ఇలాగా 4 సైడ్స్ అలాగా కన్స్ట్రక్ట్ చేసి ఈ బావికి పైన కూడా ఇలాగ సిమెంట్ తోటి కన్స్ట్రక్ట్ చేశారు. అప్పట్లో అయితే ఇలా లేదు పూర్వము. ఇప్పుడు ఫస్ట్ ఏంటి అంటే ముందు పక్కన సముద్రం వాటర్ తాగిస్తారనమాట, వేరియేషన్ తెలియాలి అని చెప్పేసి. అక్కడ ఇలాగా వాటర్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కొంతమంది. అండ్ ఆ వాటర్ వాళ్ళు తోడి మనకి తాగిపించినందుకు మనకి తోచినంత 50 100 ఎంతైనా ఇవ్వచ్చు అనమాట. అవి సముద్రం వాటర్ ఇస్తారు ఫస్ట్. ఆ సముద్రం వాటర్ చాలా అంటే చాలా సాల్టీగా ఉప్పగా ఉంటాయి అన్నమాట, అసలు తాగలేము. తర్వాత బావి వాటర్ ఇస్తారు. ఈ బావి వాటర్ నేను తాగాను, బట్ ఏంటంటే మరీ అంత తీయగా ఉండవు అనమాట. అందరు చెప్పినట్టు మరీ అంత తీయగా మినరల్ వాటర్ ఉన్నట్టు అలా ఉండవు. నార్మల్గా మనకి హైదరాబాద్లో వాళ్ళైతే మంజీరా వాటర్ అంటారు కదా, అలా కూడా ఉండదు. మంజీరా వాటర్ కన్నా కొంచెం సాల్టీగా ఉంటుంది. మినరల్ వాటర్కి బాగా అలవాటు పడిపోయిన వాళ్ళైతే కొంచెం తాగటం కష్టమే, కానీ మరీ ఉప్పగా అయితే ఉండవు, అలానే మరీ తీయగా కూడా ఉండవు. ఇలాగా అందరూ ఏమన్నారు అంటే చాలా తీయగా ఉంటాయి, మనం తాగగలము, మన దాహం తీరుతుంది అంటారు, కానీ మరీ అంతగా అయితే తాగలేమండి. ఇప్పుడు నేను మీకు బావి ఎంత లోతులో ఉందో చూపిస్తాను చూడండి. ఇది సముద్రంకి మిడిల్ వరకు వెళ్ళిందనమాట. అంటే ఎంత స్ట్రాంగ్గా వేశారో మనం అనుకోవచ్చు ఆ బాణం అనేది. సో ఇదండి మంచి వీడియో అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. అండ్ నేను ఇక్కడ రామేశ్వరంలో ఏపీజే అబ్దుల్ కలాం గారి మెమోరియల్ అవి కూడా తీశాను. ఇంకా 2-3 వీడియోస్ ఉన్నాయి మంచి వీడియోస్. నేను అది మనకి కాకపోయినా మన పిల్లలకైనా యూజ్ అవుతుంది అని అయితే అబ్దుల్ కలాం గారి వీడియో కూడా తీశాను. అబ్దుల్ కలాం గారి హౌస్, అబ్దుల్ కలాం గారు సాధించిన మెడల్స్ అవన్నీ చాలా అయితే చాలా బాగుందండి. రామేశ్వరం మాత్రం ఎప్పటికైనా వెళ్ళి తీరాల్సిన ప్లేస్ అని అయితే నేను అంటాను. నాకు చాలా బాగా నచ్చింది. వీలుంటే నేను మళ్ళీ మళ్ళీ అయితే వెళ్తాను, నాకు అంత నచ్చింది అనమాట రామేశ్వరం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.